రెడీ అయ్యే ఎగ్ ఫ్రైడ్ రైస్ చూడండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎట్లా చేస్తాను నేను, నిమిషంలో రెడీ అయిపోతుంది ఇది ఫాస్ట్గా. చల్లన్నం ఉందనుకో మంచిగా ఇట్లా ఎగ్గు కొంచెం నూనెలో బాగా డీప్ ఫ్రై చేయాలి, కొంచెం పచ్చిమిర్చి వేయాలి నీట్గా. అయినాక అన్నం వేసుకోవాలన్నమాట. కొంచెం చల్లన్నం ఉంది కదా మనం పొద్దున వండింది, ఆ అన్నంని ఇట్లా అంటే ముందు మనం పసుపు వేసి చూడండి, కారం వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఉప్పు కూడా వేసిన ఇంట్లోనే, కొంచెం అన్నం వేసిన, కొంచెం ఇంట్లో వేసిన అనమాట. ఇదైతే మంచిగా డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై అంటే మంచిగా డీప్ ఫ్రై అయిపోయినాక ఈ అన్నం ఉంటుంది కదా, పొడి పొడి చేసుకోవాలి. ఈ పొడి పొడి అన్నంని నీట్గా ఇట్లా వేసేసేయాలి. ఇది మంచిగా ఇట్లా పొడి పొడి చేయాలి, కొంచెం పొడి పొడి చేసి ఇందులో వేసేయాలి. ఒక గుడ్డే వేసిన నేనైతే, గింత అన్నంకి ఒక గుడ్డు సరిపోతుంది అని అనుకున్నా, సరిపోతుందిలే ఇక. ఇప్పుడైతే ఇక దీన్ని మంచిగా కలిపేసేయాలన్నమాట ఇట్లా. మన దగ్గర కరివేపాకు ఉందనుకో కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, లాస్ట్కి వేయాలి అవన్నీ. ఇక మంచిగా ఫ్రై చేయాలి ఇక అన్నంని మంచిగా నీట్గా ఇట్లా ఫ్రై చేస్తూనే ఉండాలి. కొంచెం నేనైతే స్లిమ్లోనే పెట్టుకున్నా స్టవ్ అయితే, హైలో పెట్టలేను. మనం వేసుకోవాలనుకుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అనమాట, కానీ మా ఇంట్లో ఎవరు తినరు అట్లా, గిట్ల ఉంటేనే తింటారు. గిట్లా ఫ్రై చేయాలి అంతే.
ఫ్రై అయితే ఇట్లా చేయాలన్నమాట. ఇక ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలంటే ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, ఉల్లి పొరక వేసుకోవచ్చు. ఎన్ని వెజిటేబుల్స్ అంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే ఇట్లా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది అనమాట. కానీ నేను ఏం వేయలే, సింపుల్గా చేసిన అనమాట. చల్లన్నంని కొంచెం వేడిగా చేయాలంటే గిట్లా చేస్తే మంచిగా ఉంటుందని గిట్లా చేసిన. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకోవాలన్నమాట ఇట్లా, ఎందుకంటే ఫ్రై బాగా కావాలి, అన్నం ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది. ఫ్రైడ్ రైస్ అంటే అన్నం ఫ్రై కావాలి, అప్పుడైతే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. లాస్ట్ కరివేపాకు కొత్తిమీర వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇక కొంతమంది తీసి పడేసేటోళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం అనేసి వేయకపోతే కూడా మంచిగానే ఉంటుంది. ఓన్లీ రైస్ తినేటోళ్ళకి బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇదండి ఎగ్ ఫ్రైడ్ రైస్. మా ఇంట్లోనైతే మేమైతే ఇట్లానే చేసుకుంటాం. ఉంటే ఆప్షనల్, ఇక క్యారెట్ వేసుకోవచ్చు, ఉల్లి పొరక వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కానీ కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతేనండి ఇక ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి. బాయ్.